Welcome back to Palnadu Prajanadi channel. నేను మీ శిరీష. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే అడిగోప్పల టిడిపి యువ నాయకులు యాగంటి నరేష్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మాదంతా వ్యవసాయ కుటుంబం అండి. ముందుగా పల్నాడు ప్రజానాడి యాజమాన్యానికి మరియు పల్నాడు ప్రజానాడి ప్రేక్షకులకు మరియు వీక్షకులకు నా తరపున మరియు మా గ్రామం అడిగొప్పల గ్రామం తరపున శుభాకాంక్షలు అండి, శుభాభినందనలు.
Thank you sir. సార్, సాధారణంగా యువత జాబ్ చేయాలి, బిజినెస్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు. మీరు ఎందుకు రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది?
నాకు చిన్నప్పటి నుంచి రాజకీయాల మీద ఆసక్తి ఎక్కువ అండి. నా స్కూల్ డేస్ నుంచి కూడా బాగా రాజకీయాలంటే ఇంట్రెస్ట్. స్కూల్లో కూడా స్కూలు ఎగ్గొట్టి రాజకీయ మీటింగ్లు అవి ఇవి వెళ్తుంటాను. అలా అలా రాజకీయాల మీద బాగా ఆసక్తి పెరిగింది. చిన్నప్పటి నుంచి కూడా రాజకీయాలంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది.
మీరు ఎంతవరకు చదువుకున్నారు సార్?
10th వరకు చదువుకున్నానండి.
మీ గ్రామంలో టీడీపీ అధికారంలోకి రావడానికి మీరు చేసిన కృషి ఏంటి సార్?
మా మాచర్ల నియోజకవర్గంలోనే ఉన్న పంచాయతీల్లో అతిపెద్ద పంచాయతీ అడిగొప్పల గ్రామం. 7600 ఓటింగ్ ఉండిద్దండి. ఈ గ్రామంలో పోయినసారి 2019 ఎలక్షన్లో 31 మెజార్టీ వచ్చిందండి. ఇది అడిగొప్పల మాచర్ల తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటి గ్రామం అడిగొప్పల గ్రామం. ఈ గ్రామంలో ఎలాగైనా మెజార్టీ పెంచాలనే ఉద్దేశంతో మేము మా సీనియర్ నాయకులను కలుపుకొని మరియు మా తోటి యువ నాయకులను కలుపుకొని కష్టపడి పనిచేయడం జరిగింది. ఆ కష్టానికి ఫలితంగా మా గ్రామ ప్రజలు మమ్మల్ని నమ్మి 1160 మెజార్టీ ఇవ్వడం జరిగింది.
మీరు చాలా టీడీపీ సభ్యత్వాలు ఇప్పించారని విన్నాము. ఎన్ని ఇప్పించారు సార్?
మా గ్రామంలో మొత్తం టోటల్గా 2200 సభ్యత్వాలు ఇప్పించడం జరిగిందండి. మొత్తం కూడా ఉచితంగా ఇప్పించడం జరిగింది. అందులో నా వంతుగా 1160 మెజార్టీ వచ్చినందుకు నేను మా గ్రామ ఓటర్లకు బహుమతిగా 1160 ఉచితంగా సభ్యత్వాలు చేయించడం జరిగింది. నేనే కాకుండా మా తోటి యువ నాయకులు మరియు మా గ్రామ సీనియర్ నాయకులు కూడా ఒక 1000, సుమారు 1000 వరకు ఉచితంగా చేయించడం జరిగింది. మొత్తం టోటల్గా మాచర్ల నియోజకవర్గంలోనే అత్యధికంగా 2200 సభ్యత్వాలు చేయించడం జరిగింది.
ఈ సంవత్సర కాలంలో మీ గ్రామానికి ఎంత అభివృద్ధి వచ్చింది, ఏమేమి అభివృద్ధి చేశారో చెప్పగలరా?
అడిగొప్పల గ్రామంలో 2024-25 మధ్య కాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సర పరిధిలోనే సుమారు ₹1 కోటి వరకు మేము నిధులు తెచ్చుకోవడం జరిగింది. వాటిలో 35 లక్షలు పెట్టి సీసీ రోడ్డు ప్లస్ డ్రైనేజ్ శ్మశాన రోడ్డు నిర్మించడం జరుగుతుంది. అది కాకుండా ఒక 20 లక్షలు పెట్టి ఎన్టీఆర్ గార్డెన్స్ రూపకల్పన చేస్తున్నాము. ఇదే కాకుండా కల్వర్ట్లు సుమారుగా ఒక 10 కల్వర్ట్ల వరకు కట్టించడం జరుగుతుంది.
గత వైసీపీ ప్రభుత్వం వారు మిమ్మల్ని ఎందుకు ఎక్కువగా టార్గెట్ చేశారు?
వైసీపీ ప్రభుత్వం వారు టార్గెట్ చేయడం అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, పిన్నెల్లి సోదరులకు అడిగొప్పల పంచాయతీలో మెజార్టీ తీసుకురావాలి, వైసీపీ మెజార్టీ రావాలి అని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే నేను మరియు నా తోటి సహచర నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం జరిగింది. నా మీద 3 కేసులు పెట్టారు, 36 రోజులు జైల్లో ఉంచారు. నేనే కాకుండా మా బాబా యాగంటి వెంకటేశ్వర్లు కానీ, మా పెద్దనాన్న యాగంటి వెంకటేశ్వర్లు కానీ, నా తోటి నా సహచరులు వడ్లవల్లి శ్రీనివాసరావు, ముక్కుపాటి పుల్లయ్య, మోహినుద్దీన్ బాషా మైనార్టీ నాయకుడు, బాషా కుమారుడు సుబానీ మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది.
మీరు రాజకీయాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
నేను రాజకీయాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్, నేను చిన్నప్పటి నుంచి మాడుగల్లో పుట్టి పెరిగాను. అక్కడ మా తాతగారు నెల్లూరు పుల్లయ్య గారు, ఇంకో తాతగారు నెల్లూరు వీరరాఘవులు గారు, నాకు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని నేను రాజకీయాల్లోకి ముందుకు వెళ్తున్నాను.
ముందుగా ఎవరైనా రాజకీయాల్లో ఉన్నారా మీ ఫ్యామిలీ నుండి?
మా ఫ్యామిలీ ఏంటంటే మా 1996 నుండి 2001 వరకు మా తాతగారు అడిగొప్పల గ్రామం సర్పంచ్గా పనిచేశారు, యాగంటి వెంకటేశ్వర్లు గారు. ఆ తర్వాత యాగంటి వెంకటేశ్వర్లు గారు మరో మా పెదనాన్న రాజకీయాల్లో సీనియర్ నాయకుడిగా ఉండి పార్టీ కోసం పనిచేస్తూ వచ్చారు. ఆ తర్వాత అమ్మవారి గుడి ట్రస్ట్ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు మా బాబా యాగంటి వెంకటేశ్వర్లు గారు 2014 నుంచి 19 వరకు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ తర్వాత నేను గ్రామ బాధ్యతలు తీసుకోవడం జరిగింది.
మీరు రాజకీయాల్లోకి రావడానికి గల మోటివ్ ఏంటి? సమాజ సేవన లేకుంటే ఇంకేమైనా రీజన్ ఉందా సార్?
నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య ఉద్దేశం మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఈ కక్షలు లేని రాజకీయాలు, గ్రామంలో ప్రశాంతమైన వాతావరణంతో కక్షలు లేని రాజకీయాలు నడపాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ప్రశాంతత, గొడవలు ఏమి లేకుండా ప్రశాంతంగా ఉంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిని కూడా వదిలేసి గ్రామం అభివృద్ధి చెందాలి అని మా నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాలతో గ్రామ అభివృద్ధిలో సహకరిస్తూ ముందుకు వెళ్తున్నాం.
మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీరు ఏమైనా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉన్నారా?
ఈ రాజకీయాలకు వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ అంటే ఇంక మీకు తెలిసినవే కండి. ఇవన్నీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్రమ కేసులకు బాగా ఇబ్బంది పడి ఉన్నాము. అవన్నీ ఎదుర్కొంటూ ప్రజా సమస్యలతో ముందుకు వాళ్ళు చేసే అక్రమాలు, అవినీతి అన్నీ ప్రజల్లోకి తీసుకెళ్తూ రేపు మన గవర్నమెంట్ వస్తే ఏం చేస్తాం అనే అంశాల మీద ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ముందుకెళ్ళడం జరిగింది.
మీకు ఫ్యూచర్లో ఏదైనా పదవి వస్తే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు?
కన్ఫామ్గా అండి.
పోయినసారి 2020 సంవత్సరంలో ఎవరు ముందుకు రాని టైంలో జెడ్పీటీసీగా నేను ముందుకెళ్ళడం జరిగింది. ఆ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అతని తమ్ముడు వెంకటరామరెడ్డి గారు మాచర్ల నియోజకవర్గంలో ఉన్న 74 పంచాయతీల్లో ఎక్కడా కూడా ఒక సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీలు కానీ ఎవరిని కూడా పోటీ చేయకుండా అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ టైంలో నేను దుర్గి జెడ్పీటీసీ క్యాండిడేట్గా ఎంపికయ్యి నామినేషన్ వేసే క్రమంలో నన్ను అరెస్ట్ చేసి నామినేషన్ వేసే సమయం అయిపోయిన తర్వాత నన్ను బయటికి వదిలిపెట్టడం జరిగింది.
ఎమ్మెల్యే అండ్ ఎంపీ గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది సార్?
ఎమ్మెల్యే గారితో మాకు ఫస్ట్ నుంచి బాగానే అనుబంధం ఉందండి, ఇబ్బంది లేదు. మాకు ఏ ఊర్లో మాది వయసు తక్కువ అండి, చిన్న వయసులో మేము రాజకీయాల్లోకి వచ్చాము. కొంచెం దూకుడుగా వ్యవహరించడంతో ఎమ్మెల్యే గారు పిలిచి కొంచెం కొన్ని కొన్ని సమయాల్లో మందలించడం జరిగింది. ఊర్లో జరుగుతున్న రాజకీయాల పరిస్థితుల మీద ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు రివ్యూ తీసుకుంటున్నారు. మేము ఏదన్నా రాంగ్ రూట్లో వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు పిలిచి ఇది కాదు, ఇది ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, కక్ష రాజకీయాలు ఏం చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, గ్రామ అభివృద్ధి మీద దృష్టి పెట్టండి అని చెప్పి మందలించడం జరిగిందండి. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మేము ఏమైనా తప్పులు చేసుంటే అలాంటివన్నీ సరి చేసుకుంటే ఎమ్మెల్యే గారు చెప్పిన దారిలో మేము నడుచుకుంటూ ఉన్నాం. ఎంపీ గారితో కూడా మంచి సంబంధాలే ఉన్నాయండి. మొన్న రీసెంట్గా మేము గ్రామ రైతులతో ఎంపీ గారిని కలవడం జరిగింది. గ్రామంలోని రైతులు, ఇది వ్యవసాయ గ్రామాలు కాబట్టి గ్రామంలో రైతులందరూ మనకి గ్రావెల్ రోడ్ల కోసం ఎంపీ గారిని కలవడానికి వెళ్ళామండి. మేము వెళ్ళినందుకు మా ఆహ్వానాన్ని మన్నించి ఎంపీ గారు మాకు మిషన్లు పంపించడం జరిగింది. ఆ మిషన్లతో మేము గ్రావెల్ రోడ్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.